Andhra Pradesh private unaided school association Eluru జిల్లా సర్వసభ్య సమావేశం చింతలపూడి ఎం హోటల్ నందు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ హాజరయ్యారు. సభాధ్యక్షులుగా ఏలూరు జిల్లా అధ్యక్షులు జి బుల్లబ్బాయి వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర general secretary K Tulasi Vishnuprasad, additional secretary M B S Sharma, zone two regional president Janga Balaji, state vice president Margani Nagasrikanth హాజరయ్యారు. రాష్ట్ర జనరల్ సెక్రటరీ ప్రసాద్ మాట్లాడుతూ నలభై రెండు శాతం విద్యను రాష్ట్రంలో బడ్జెట్ స్కూల్స్ రూపంలో అందిస్తున్న అపుస్మా అపుస్మా స్కూల్ సమస్యలను ఎమ్మెల్యేకి వివరించారు. ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో మాట్లాడి సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అలాగే సెలవు రోజు కూడా ఐకమత్యంతో రెండు వందల మంది కరస్పాండెంట్స్ హాజరు కావడం సంతోషకరమని అన్నారు. రాష్ట్ర అడిషనల్ సెక్రటరీ ఎంబీఎస్ శర్మ మాట్లాడుతూ ప్రైవేటు విద్యా సంస్థలు ప్రభుత్వ విద్యా సంస్థలకు పోటీ కాదని, ప్రభుత్వంతో విద్యాభివృద్ధికి తోడ్పడుతున్నామని తెలిపారు. అనంతరం జరిగిన జిల్లా ఎన్నికల్లో జిల్లా అధ్యక్షులుగా చింతలపూడి హయగ్రీవ విద్యా సంస్థల డైరెక్టర్ ఎం శివకుమార్ శర్మ, సెక్రటరీగా ఏలూరుకు చెందిన new generation high school director N R K Prasad, ట్రెజరర్గా జంగారెడ్డిగూడెం సభ్యులు కె రామకృష్ణ ఎన్నిక కాబడ్డారు. ఈ కార్యక్రమంలో ఏలూరు, దెందులూరు, చింతలపూడి, జంగారెడ్డిగూడెం, పోలవరం, కైకలూరు, నూజివీడు నియోజకవర్గాల అధ్యక్ష కార్యదర్శులు, అన్ని నియోజకవర్గాల స్కూల్ కరస్పాండెంట్స్ హాజరయ్యారు.
నిస్వార్థంగా అపుస్మా కోసం అహర్నిశలు కృషి చేస్తానని, నడుచుకుంటానని, అపుస్మా ప్రతిష్టను మరింత ఇనుమడింప చేస్తానని చింతలపూడిలో అపుస్మా ఏలూరు జిల్లా
మరి ఈనాటి మన ప్రత్యేక సమావేశానికి ఏలూరు జిల్లాకి మరి రేపు గుంటూరు, కృష్ణా జిల్లా
మేడం ఇటు సైడ్ రండి. మేడం మేడం.
ఎలక్షన్ కన్వీనర్ గారు ఈరోజు సుబ్బరాజు గారు రాలేదు. రామకృష్ణ గారు వీళ్ళు పాల్గొన్నారు. బాలాజీ గారి సత్కారం జరుగుతుంది.
సెక్రటరీ గారు అయినటువంటి తులసి విష్ణుప్రసాద్ గారికి మన చింతలపూడి జోన్ తరపున అట్లాగే.
మరి ఇలాంటి మంచి ఒక మీట్కి ఫస్ట్ టైం ఎలక్టెడ్ ఎమ్మెల్యేగా నన్ను ఇన్వైట్ చేసిన స్టేజ్ మీద ఉన్న గెస్ట్కి, అలాగే స్టేజ్ ముందున్న అపుస్మా టీచర్స్కి, మేనేజ్మెంట్కి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనుకుంటాను అప్రాక్సిమేట్లీ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నారు.
ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ ఎంత ఎక్స్పెన్సివ్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. బట్ మీరు సస్టైన్ అవుతూ, మీరు ఇబ్బందులు పడుతూ అఫోర్డబుల్ ఎడ్యుకేషన్ని మరి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్కి ఇస్తున్నారు. ఆ విషయంలో నేను మిమ్మల్ని అందరూ కూడా ట్రూలీ అప్రిషియేట్ చేస్తున్నాను. అలాగే.
దీనికి సొంగ రోషన్ కుమార్ గారు మొట్టమొదటిగా మాకు ముఖ్య అతిథిగా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ప్రతి రెండున్నర సంవత్సరాలకు మా దగ్గర ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి అపుస్మాలో. ఈ అపుస్మా అనేది పెద్ద సంఘం. ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఈ నియోజకవర్గ ఎన్నికలు, జిల్లా వారి ఎన్నికలు, స్టేట్ వారి ఎన్నికలు జరుగుతూ వస్తూ ఉన్నాయి. అదే భాగంలో ఈ ఈసారి ఏలూరు జిల్లా ఎన్నికలు ఇక్కడ చింతలపూడిలో నిర్వహించడం జరిగింది. ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడానికి ముఖ్య సూచనలు చేసినటువంటి నా జోన్ సభ్యులకు, అలాగే రాష్ట్ర నాయకులైనటువంటి శర్మ గారికి, బుల్లబ్బాయి గారికి, మిగతా సభ్యులందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు.